హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ ముందుకి ఒక మంచి రెసిపీని తీసుకొచ్చేసానండి. మామూలుగా మనము పన్నీర్ తోటి పాలక్ పన్నీరు రకరకాలుగా చేసుకుంటూ ఉంటాం పన్నీర్ తోటి. కానీ పన్నీర్ తోటి గోంగూర కాంబినేషన్ ఎప్పుడైనా చేస్తారా మీరు? చేయకుంటే డెఫినెట్గా తొందరగా చేసేసుకోండి. అంత టేస్టీగా కుదిరింది, సూపర్గా ఉందనమాట. రైసు, చపాతీ, రోటీ, పూరి దేంట్లోకైనా సూపర్గా కుదిరిపోతుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఈ విధంగా చేసుకొని ఒకసారి మీరు కూడా ఎంజాయ్ చేయండి. టేస్ట్ అయితే సూపర్ అనమాట. అసలు ఈ పన్నీరు స్పైసీ గోంగూర కర్రీకి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఎలాగో మీరు కూడా డెఫినెట్గా చూసేయండి. టేస్ట్ అయితే అదుర్స్ అనమాట. ప్రిపేర్ ఎలాగో చూసేద్దాం పదండి. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులండి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా కొద్దిగా అలా వేగాలి. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత అందులోకి ఒక 2 ఎండుమిర్చిని తుంపి వేసుకుందాము. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని అవి కూడా కొద్దిగా వేగిన తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్ అండి సన్నగా తరిగి వేసుకో. ఆనియన్ బాగా వేగాలండి, మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఆనియన్ ఫ్రై అవ్వకపోతే ఈ కర్రీ అస్సలు టేస్ట్ బాగుండదు. మెయిన్ ఆనియనే బాగా ఫ్రై అవ్వాలి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి మనము 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా ఫ్రై అయ్యేలోపు ఆనియన్ కూడా మంచి కలర్లోకి ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఫైనల్గా చూసారు కదా, చాలా ఆనియన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయితేనే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, మంచి బ్రౌన్ కలర్ వచ్చేసి మంచి సువాసన వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక గోంగూర కట్టను తీసుకొని 4-5 సార్లు వాష్ చేసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. సన్నగా తరిగి వేసుకుంటే మనకి బాగా గుజ్జు గుజ్జుగా అయిపోతుందండి. ఇది ఒకసారి అలా కలిపెట్టేసి మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకి కొద్దిగా ఇది గుజ్జు గుజ్జుగా కావాలి. మూత పెట్టేసుకుందాము. చూద్దామండి ఒకసారి. చూసారు కదా, బాగా కుక్ అయిపోయింది. మనకు ఆయిల్ పైకి రిలీజ్ అయిందనమాట. ఇప్పుడు ఇందులోకి మనము ఒక 2 టమాటాలని పేస్ట్ చేసి వేస్తున్నాను. చూసారు కదా, ఇలా ప్యూరీ వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుందండి కర్రీ అనేది, పన్నీర్ కర్రీ అనేది. ఇలా పన్నీర్ గోంగూర కాంబినేషన్లో చేయకపోతే ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి, సూపర్గా ఉంది. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీ అంతా కూడా గోంగూర ఆయిల్ పైకి రిలీజ్ అయ్యే వరకు మనము మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన లేకుండా బాగా ఉండాలండి, అప్పుడే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది. టమాటా గోంగూర అంతా కూడా బాగా మగ్గి ఆయిల్లో ఆయిల్ అంతా పైకి రిలీజ్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి అలా కలిపెట్టేసుకొని గుమాలు ఇచ్చిపోతుంది వాసన అయితే. ఇప్పుడు ఇందులోకి మనము అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకుందామండి. వేయించిన పొడి కొట్టుకున్న జీలకర్ర పౌడరు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్, అలాగే ఒక 4 పచ్చిమిర్చిని అలా కట్ చేసి వేసుకోండి, బాగుంటుంది ఫైనల్గా. ఇవన్నీ కూడా మనకి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. ఒకసారి కలుపుకుందాం అంతా 1 మినిట్ పాటు. స్పైసీగా స్పైసీగా మనకి పన్నీర్ గోంగూర బాగా రావాలంటే కొద్దిగా స్పైసీ ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట.
చూసారు కదా, అన్నీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండి, 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసాను నేను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నానండి. మీరు మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. అలాగే మంచి టేస్ట్ కోసం నేను 1 టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని నలిపి వేస్తున్నానండి. ఇది వేసుకోవడం ద్వారా మనకి రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆ ఫ్లేవర్ అనేది డెఫినెట్గా వేయడానికి ట్రై చేయండి. అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము ఒక గ్లాస్ నిండుగా వాటర్ వేస్తున్నాను. చూసి వేసుకోండి, వాటర్ ఎక్కువ వేయకూడదు, గ్లాస్ నిండుగా వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత, అంతా ఒక ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము 200 గ్రాముల వరకు నేను పన్నీర్ తీసుకున్నానండి. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. పెద్ద సైజు ముక్కలు కావాలన్నా కట్ చేసుకోండి, అది మీ ఆప్షన్. నేనైతే చిన్న చిన్న మీడియం సైజు ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. ఇదంతా కూడా మనము హై ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి పన్నీర్కి ఆ గోంగూర ఫ్లేవర్ మనం వేసిన అన్నీ కూడా బాగా పడతాయి అన్నమాట. 2 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకొని తర్వాత ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కలుపుకుంటూ కర్రీని రెడీ చేసుకోవాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. చూసారు కదా, మనకి గుమగుమలాడిపోయే గోంగూర పన్నీరు స్పైసీ కర్రీ రెడీ అయిపోయిందండి. చపాతీ, రోటీ, రైస్లోకి సూపర్ అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అసలు. ఒక్కసారి మీరు ఈ విధంగా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుని తింటారండి, అంత టేస్ట్గా కుదిరింది. స్మెల్ కూడా మనము కస్తూరి మేతి అవన్నీ వేసాం కదా, అసలు రెస్టారెంట్ స్టైల్లో ఫ్లేవర్ అయితే సూపర్గా ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, మరి మీరు కూడా ఇంట్లో చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. బట్ డెఫినెట్గా మీరు ఇంట్లో ట్రై చేయాల్సిందేనండి, అంత టేస్ట్గా ఉంది కర్రీ అనేది. మీ ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ఈ విధంగా కానీ చేశారంటే అంత టేస్ట్గా కుదిరింది కర్రీ అనేది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తుంటాను. ఓకే ఫ్రెండ్స్, మరి bye. Thank you for watching.